రక్షణ పొంది మారు మనసు పొంది నీవు ఒక త్రాగుబోతుని చూసి గుండె పగలగొట్టుకుని ఏడవాలి. ప్రభా, ఈ వ్యక్తికి రక్షణ లేదే, నేను ఎరిగిన క్రీస్తు ప్రేమ, నేను తెలుసుకున్న క్రీస్తు ప్రేమ ఇతడు కూడా తెలుసుకోవాలి. డేవిడ్ బ్రెయినార్డ్ అనేటువంటి గొప్ప దైవజనుడు అండి. జీవించింది ఇరవై తొమ్మిది సంవత్సరాలే, కానీ డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వారు కూడా చేయలేని, డెబ్బై సంవత్సరాలు జీవించినటువంటి వారు కూడా చేయలేని శక్తివంతమైన సేవను డేవిడ్ బ్రెయినార్డ్ చేశాడు. ఆమేన్. డిజిఎస్ దినకరన్ గారు బెన్నీన్ గారికి ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన చెప్తున్నాడు, మీరు బెన్నీన్ గారు అడుగుతారు, మీరు పరలోకంలో ఎవరెవరిని చూశారు అని చెప్పేసి దినకరన్ గారు చెప్తున్నారు, నేను నేను పరలోకంలో పరిశుద్ధులందరితో పాటు మొదటి మొట్టమొదటి ఫస్ట్ పరలోకంలో, ఫస్ట్ హెవెన్లో నేను చూశాను. అంటే పై నుంచి ఫస్ట్, మన దగ్గర నుంచి మూడవ పరలోకం, దేవుని యొక్క సింహాసనం ఉండే స్థలం, అధికమైన మహిమ ఉండే స్థలంలో నేను చూశాను. పరిశుద్ధులు, ప్రవక్తలు, ఏలియా, మోషే, దావీదు, వీళ్ళందరూ కూడా, అపోస్తులు, పౌలు, వీళ్ళందరూ కూడా, సాధు సుందర్ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళతో పాటు నేను చూశాను హడ్సన్ టైలర్, డేవిడ్ బ్రెయినార్డ్, నేను వారిని అక్కడ చూశాను. డేవిడ్ బ్రెయినార్డ్, పరలోకంలో ఉంటున్నటువంటి డేవిడ్ బ్రెయినార్డ్ తను ఇరవై తొమ్మిది సంవత్సరాలు జీవించాడు. ఇరవై తొమ్మిది సంవత్సరాలే. ఆ డేవిడ్ బ్రెయినార్డ్ యొక్క డైరీని ముద్రించారు. డేవిడ్ బ్రెయినార్డ్ యొక్క డైరీని చదివి ఏడ్చి కన్నీళ్లు కార్చి రొమ్ము కొట్టుకొని, అయ్యో నేను కూడా ఇలా జీవించాలి అని చెప్పి ఆ డైరీని చదివే విలియంకేరి ఇండియాకి రావడం జరిగింది. డేవిడ్ లివింగ్స్టన్ ఆఫ్రికాకి వెళ్ళడం జరిగింది. డేవిడ్ బ్రెయినార్డ్ డైరీని చదివి ఒక ఇరవై తొమ్మిది సంవత్సరాలు జీవించి క్రీస్తు కొరకు చనిపోయినటువంటి రెడ్ ఇండియన్ల మధ్యలో విరామం లేకోకుండా, ఆరోగ్యం సహకరించకపోయినా, శరీరంలో శక్తి లేకపోయినా, బలము లేకపోయినా అసలు రక్తము కక్కుకుంటూ ప్రసంగం చేసేవాడు. అతనికి టీబీ అనే వ్యాధి సోకింది. రక్తము ముద్దలు ముద్దలుగా పడుతుంటే ప్రసంగం చేసేవాడు. శక్తి లేదు, బలము లేదు, ఊపిరితిత్తులు రెండు కూడా పాడయ్యాయి. ఇంకా పది రోజుల్లో చనిపోయే వ్యక్తి కూడా లేచి అన్న మాట, నేను ఏ యేసయ్య ప్రేమనైతే తెలుసుకున్నానో, అయ్యో ఆ యేసయ్య ప్రేమ ఎరుగని వారు ఇంకా అనేక మంది ఉన్నారు. వారికి ఎవరు చెప్తారు? నేను తెలుసుకున్న ఈ యేసును, నేను ఎరిగినటువంటి యేసయ్య ప్రేమను రెడ్ ఇండియన్లకు కూడా నేను ప్రకటించాలి. నేనే వెళ్ళి వాళ్ళకి యేసయ్య ప్రేమను ప్రకటించాలని రోజులు రోజులు ఉపవాస ప్రార్థనలో ఉండి రోజంతా వాక్య ధ్యానంలో ప్రార్థనలో గడిపి లేచి వారికి దేవుని ప్రేమను ప్రకటించేవాడు. ఇలాంటి ఇలాంటి అనుభవంలోకి వస్తే ఎందుకండి దేవుని కార్యాలు జరగవు? సంఘాలు ఎందుకు నింపబడవు? నీవు తెలుసుకున్నటువంటి అదే యేసయ్య ప్రేమ నువ్వు తెలుసుకున్నటువంటి యేసయ్య యొక్క క్షమాగుణము, ఆయన కారుణ్యములు, ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయన ఎంత శక్తిమంతుడో, ఆయన ప్రేమ ఎంతలాంటిదో, ఆయన త్యాగం ఎలాంటిదో నీవు ఎరిగింది, నీవు తెలుసుకుంది నా తండ్రికి కూడా తెలియాలి, నా కుమారులకు కూడా తెలియాలి, నా చుట్టూ ఉన్న వారికి కూడా తెలియాలి అని నీలో ఆ భారము కలిగితే, నీలో ఆ వేదన కలిగితే నువ్వు మౌనముగా కూర్చొని ఉండలేవు. లేచి ఓ రాకా శాంతరాబాకా బాకా, నువ్వు నిత్యము వారి కొరకు ప్రసవ వేదన పడతావు, వారి కొరకు ప్రయాస పడతావు, వారి కొరకు పరిగెత్తుతూ ఉంటావు. నిజమైన భారము కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు లేవనెత్తబడాలి. నీవు తెలుసుకున్న యేసయ్య ప్రేమ, నువ్వు ఎరిగిన ఆ దేవుడిని అనేకులకు చెప్పాల్సిన వ్యక్తివి నీవే. ఇలాంటి స్థితిలో, ఇలాంటి అనుభవంలో ఉండాల్సిన నీవు యేసయ్యని ఎరిగి కూడా యేసయ్య దగ్గరికి వచ్చి బాప్తిజం పొంది మందిరానికి వస్తూ రెండు సంవత్సరాలైంది, పది సంవత్సరాలైంది, మరలా పోయి త్రాగుతున్నావు, మరలా పోయి పాపం చేస్తున్నావు, మరలా పోయి గొడవలు పడుతున్నావు, మరలా వెళ్ళి బూతులు మాట్లాడుతున్నావు. నీ కుటుంబంలో గొడవ, కొట్లాట్లు, శాంతి సమాధానం లేదు. ఇక నిన్ను బట్టి ఎవరు మారతారు? నువ్వు ఇంకేం యేసయ్య ప్రేమ నీలో చూపిస్తావు? ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ ద్వారా, నీ కుటుంబము ద్వారా మీరు జీవించే ఆ ప్రత్యేకమైన లోకంలోంచి వేరుపడి జీవించే ఆ ప్రత్యేకమైన జీవితము ద్వారా అనేక మంది యేసు దగ్గరికి రావాలి, అనేక మంది యేసు క్రీస్తుని తెలుసుకోవాలి.